సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పతియే ప్రత్యక్ష దైవం అంటారు. చిన్న చిన్న కారణాలతోనే భార్యాభర్తలు విడిపోయే రోజులివి. భార్యపై భర్త, భర్తపై భార్య కోపంతో ఒకరినొకరు అత్యంత దారుణంగా అంతమొందించుకుంటున్న ఈ కాలంలో తన భర్తపై ఉన్న ప్రేమతో ఓ మహిళ ఏం చేసిందో తెలుసా? ఏకంగా భర్తకు ఓ గుడినే కట్టింది. తన భర్త తన నుంచి బౌద్ధికంగా దూరమయ్యాడని, ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ చెరిగిపోకూడదని సొంత స్థలంలో దాదాపు ముప్పై లక్షలు ఖర్చు చేసి ఆలయం నిర్మించింది. తనను గుండెల్లో పెట్టి చూసుకున్నాడని నిత్యం పూజలు చేస్తుంది. భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా జీవించేవారు. వారి అన్యోన్యతను చూసి విధి వెక్కిరించింది. కరోనాతో భర్తను తన నుంచి దూరం చేసింది. భర్త మరణించినా అతన్ని ఆమె మరచిపోలేదు. ఆయన జ్ఞాపకాలను పదిలం చేసుకోవాలనుకుంది. తన భర్తను మరచిపోలేక కళ్ళ ముందే ఆయన రూపాన్ని చూసుకోవాలని ఆయనకు గుడి కట్టేసింది. దీంతో తన ప్రేమను ఆయన ప్రతిమలో చూసుకుంటూ కాలం వెల్లదీస్తుంది మహబూబాబాద్ జిల్లాకు చెందిన కళ్యాణి. పర్వతగిరి సోమ్లా తండాకు చెందిన బానోత్ హరిబాబు, కళ్యాణి దంపతులు. వీరికి పెళ్ళై ఇరవై మూడు ఏళ్ళవుతుంది. పిల్లలు లేరు. అయినా భార్య భర్తలు అన్యోన్యంగా ఉండేవారు. కళ్యాణిని హరిబాబు ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అయితే నాలుగేళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన కరోనా వీరి కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన కోవిడ్తో హరిబాబు మృతి చెందారు. భర్త మరణాన్ని కళ్యాణి జీర్ణించుకోలేకపోయింది. భర్త హరిబాబును గుర్తు చేసుకుంటూ కాలం గడిపేస్తూ వచ్చింది. తన భర్తకు గుర్తుగా ఏదైనా చేయాలనుకుంది. తమ ఇరవై మూడేళ్ల వైవాహిక జీవితానికి గుర్తుగా పాలరాతితో భర్త విగ్రహాన్ని తయారు చేయించి గుడిని నిర్మించాలనుకుంది. దీంతో ఆరు నెలల క్రితం సోమ్ల తండాలోని తనకున్న భూమిలో భర్తకు గుడి నిర్మించింది. ఏడు లక్షల వెచ్చించి రాజస్థాన్లో పాలరాతితో విగ్రహం తయారు చేయించింది. గుడి కోసం మొత్తం ముప్పై లక్షలు ఖర్చు చేసింది. నిజంగా కళ్యాణికి తన భర్తపై ఉన్న ప్రేమ వెలకట్టలేనిది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.
చిన్న మనస్పర్ధాలు కానీ, చిన్న మాట కానీ, చిన్న ఏది నాకు నొప్పియకుండా ఓ పసిపాపలా చూసుకునేది. తను నన్ను నేను తనని అలానే చూసి చూసేది, తను నన్ను అలానే చూసేది. మేమిద్దరం అలానే చూసుకునే వాళ్ళం. ప్రపంచ ఇప్పుడు మా రిలేషన్లో కానీ, మా ఇక్కడ మా తండవాసుల్లో కానీ తండవాసుల్లో కానీ ఉంటే హరిబాబు కళ్యాణిలాగా ఉండాలి, ఆ జంట లాగానే ఉండాలి, బయటికి వెళ్తే వాళ్ళు సీతారాముల్లాగా ఉంటారు అని అందరు అనేవాళ్ళు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.